రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం చేసిన ఇరవై మూడు మంది విద్యార్థులకు అస్వస్థత కలిగింది. ఫుడ్ పాయిజన్ కారణంగా జరిగిందని పాఠశాల సిబ్బంది అప్రమత్తమై విద్యార్థులను వెంటనే విద్యార్థులను నారాయణఖేడ్ ఆసుపత్రికి తరలించారు. ఇక విద్యార్థుల వాంతులు, కడుపు నొప్పి వంటి లక్షణాలు కనిపించినట్లుగా సమాచారం. ప్రస్తుతం ఆసుపత్రిలో వైద్యులు వారికి చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉన్నట్లుగా వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై విద్యాశాఖ అధికారులు, వైద్య శాఖ అధికారులు విచారణ ప్రారంభించారు. ఇక మధ్యాహ్న భోజనంలో నాణ్యత లోపించిందా అనే కోణంలో ఆరా తీస్తున్నారు.
తిన్నారు?
భవ్య.
ఆ, తిన్నాక అయిందా కడుపు నొప్పి? ఏం తిన్నారు?
మా ఇక్కడ కూర పెట్టిర్రు.
ఏం తిన్నారు?
సాంబార్.
సాంబార్ తిన్న తర్వాత వామిటింగ్ వచ్చినాయా?
వాంతి వచ్చి కడుపు నొప్పి. మా ఊళ్ళో ఆ దావత్ అయింది, దావత్ అయింది.
ఉమ్.
అట్లయితే ఆ కూర గరం గరం.